నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అని భక్తుడు కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలముగా నీ ఒక దుర్గమును స్థాపిస్తున్నావు. ఎందుకంటే విరోధులు ఉన్నారు, శత్రువులున్నారు. వారిని నిన్ను స్తుతించినటువంటి బిడ్డల దగ్గరికి రానివ్వకుండా ఒక దుర్గము స్థాపించబడాలి అంటే, దేవుడు స్థాపించాలంటే నీవు స్తుతించాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. గమనించాలి, ఒక పట్టణం ఉంది, యెరూషలేము పట్టణం ఉంది. పట్టణము చుట్టూ కోట ఉంటుంది. తరువాత కోట తరువాత ప్రాకారం ఉంటుంది. ప్రాకారము తరువాత దుర్గం ఉంటుంది. శత్రువులు కోటను ఛేదించుకొని వస్తే ప్రాకారం, ప్రాకారాన్ని ఛేదించుకొని వస్తే దుర్గం ఉంటుంది. దుర్గము బలా బలమైనటువంటి దుర్గము. అది శత్రువుల చేతితో ఉపయోగించే ఏ ఆయుధము ద్వారా కూడా దుర్గము పడిపోదు. ఆ దుర్గము వెనకల ఆ దేశపు సైన్యము నిలబడి ప్రాక్ ఆ కోటని ప్రాకారమును దాటి వచ్చిన వాళ్ళతో యుద్ధం చేస్తూ ఉంటారు. శత్రువులు ఎన్ని ప్రయోగాలు చేసినా దుర్గము పడిపోదు. దయచేసి వినాలి. మూడింటికి లే నీ దేవుడైన యేసయ్య, నీ రక్షకుడైన యేసయ్య, ఆయన శత్రువులు నీ ఇంటికి రాకుండా నీ ఇంటి చుట్టూ దుర్గమును ఆయన స్థాపిస్తాడు. నీ ఇంటి చుట్టూ దుర్గమును స్థాపించి శత్రువు విసిరే అగ్ని బాణములు కానీ, శత్రువుని యొక్క పన్నాగములు కానీ ఏవి జరగనివ్వడు. అందుకే భక్తుడు అంటాడు, దేవుడు నాకు ఆశ్రయమును దుర్గమునయ్యున్నాడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు. భూమి మార్పు పొందిన, నడి సముద్రములో ఘోష పుట్టి ఆ పొంగుకు పర్వతములు కదిలిన మనము భయపడము అని చెప్పాడు. నా యేసు మనల్ని భయపడనివ్వకుండా మనకు దుర్గంగా ఉంటాడు. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమె అంటుంది, అయ్యా వారం రోజుల నుండి స్తుతిస్తున్నా, మా ఇంట్లో మార్పు లేదని. మీ ఇంటి ఆయన ఎంతకాలం నుండి తాగుతున్నాడు? పది సంవత్సరాల నుండి. అవునా? పది రోజులకే వాని చెరలో నుండి దేవుడు విడిపిస్తాడా? నలిగిపోతున్న నిన్ను ఆయన విడిపిస్తాడా? చెప్పు, ఇంకా స్తుతి చెప్పు అమ్మా. ప్రతిరోజు మూడింటికి లేయి. నిద్ర చాలలేదండి, నిద్ర వస్తే నిద్రపో, అయితే మూడింటికి ఖచ్చితంగా లేచి స్తోత్రాలు చేయి. ఒక నెల అయిపోయాది, నెల పదిహేను రోజులు అయిపోయాది. దయచేసి వినాలి. ఆమెకు రోజు ఫోన్ చేసి అంటుంది, అయ్యా ఈ మధ్యన సాయంకాలంలో మా ఇంటి ఆయన తాగటానికి వెళ్ళలేదు, ఏం జరిగింది అంటే, ఏమో ఎందుకో మౌనంగా ఉంటాడు. డబ్బులు లేవా? ఉన్నాయి. స్నేహితులు లేరా? వాళ్ళు పిలిచినా పోవడం లే. నేను చెప్పాను, దేవుడు నీ ఇంటి చుట్టూ శత్రువు రాకుండా దుర్గమును కడతా ఉన్నాడు. నీ ఇంటి చుట్టూ శత్రువు రాకుండా దేవుడు దుర్గమును కడుతున్నాడు. అదే స్తోత్రం చెప్తూనే ఉంటా. నీ పిల్లల చుట్టూ దేవుడు దుర్గాన్ని కడతాడు. నీ చుట్టూ, నీ భర్త చుట్టూ దేవుడు దుర్గమును కడతాడు. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు ఆయన స్తుతుల మీద దుర్గమును ఆయన నిర్మిస్తాడు. నా దేవుడు నిర్మాణకుడు, నా దేవుడు నిర్మాణకుడు. ఆ గొప్ప దేవుడు నీ జీవితంలో దుర్గమును కట్టి నిన్ను కాపాడుటకు శక్తిమంతుడాయన, శక్తిమంతుడు. చాలామంది తల్లిదండ్రులు కూడా అంటారు, నా బిడ్డ ఉపయోగం లేనివాడు, నా బిడ్డ నిజంగా నాకు వేదన పుట్టిస్తున్నాడు, నేను కన్నీరు కారుస్తున్నానండి, వాడు మారలేదని. దయచేసి గమనించాలి. అమెరికాలో దేవదాస్ అని ఒక ఆయన, ఆయన కొడుకును గురించి చెప్పాడు. ఆయన భార్య పేరు రత్న కుమారి. నేను చెప్పాను, నన్ను ప్రార్థన చేయి, నన్ను ప్రార్థన చేయమంటే ఈరోజు చేస్తాను, రేపు చేయను. ప్రార్థన ఎప్పుడు చేయండి అంటారు. నేను చేయను, నేను అబద్ధం చెప్పను. చేస్తానులే అని చెప్పి నేను చెప్పను, నేను చేయను. ఈరోజు అడిగినారు, చేస్తాను. నువ్వు చేయి. ఎట్లా చేయమంటారు? ప్రతిరోజు మూడు గంటలకు లే, భార్య భర్తలు ఇద్దరు లేచి మోకాళ్ళ మీద నిలబడి స్తుతులు చెప్పండి. అయ్యా మాకు వయసు అయిపోయింది. ఆ వయసు అయితే ఏమి, నోటికేమొచ్చింది, నోరు బాగానే ఉంది, మోకాళ్ళు అంటారు కదా, హ్యాపీగా కుర్చీలో కూర్చోండి, మంచం మీద కూర్చోండి, ఓపిక లేకపోతే పడుకోండి. మెలకు ఉన్నంతసేపు చేతులెత్తి చెప్పండి, స్తోత్రం స్తోత్రం దేవుడు అడిగింది స్తుతి చెల్లించమని. నువ్వు పడుకున్నావా, నిలబడ్డావా, లేకుంటే కూర్చున్నావా, అది చూడడు ఆయన. నీ మనస్సును చూస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు. చూసి నీవు చెల్లించే స్తుతిని బట్టి నా యేసు వచ్చి నీ ఇంటి చుట్టూ దుర్గమును ఆయన కట్టునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నిత్యము ఆ కృపగల దేవుని స్తుతించే మనసు మనకు ఉండాలి. నిత్యము నిత్యము ప్రభువా స్తుతి చెల్లించటానికి రెండు మార్గాలు ఉన్నాయి. అపోస్తులుడైన పౌలు గారు చెప్పారు, నేను ఆత్మతో పాడుదును, మనస్సుతోనూ పాడుదును అని చెప్పారు. మనస్సుతో పాడితే శబ్దం, ఆత్మతో పాడితే నిశ్శబ్దం. మనస్సుతో మాట్లాడితే శబ్దం, ఆత్మలో మాట్లాడితే నిశ్శబ్దం. ఆత్మలో నీవెప్పుడూ స్తుతి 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 అని చెప్తూ ఉండొచ్చు. మీరు కావాలంటే ఇప్పుడే పరీక్ష చేసి చూడండి, గట్టిగా చెప్పండి, స్తోత్రం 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 స్తోత్రం, ఆమేన్. మనసుతో చేశారు ఇప్పుడు ఇంతవరకు స్తోత్రం. ఆత్మలో చేయండి. మీరు నోటితో చెప్పిన దానికంటే మీ ఆత్మ ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది నిశ్శబ్దం. దేవుని స్తుతించటానికి ఎక్కడైనా ఉండి నువ్వు స్తుతించవచ్చు. అంట్లు తోముతూ స్తుతించవచ్చు, బట్టలు ఉతుకుతూ స్తుతించవచ్చు, నువ్వు నాగలి పని చేస్తూ స్తుతించవచ్చు, ఆఫీసులో కూర్చొని ఫైళ్ళు రాస్తూ స్తుతించవచ్చు. దానికి ఎవ్వరూ అడ్డం చెప్పడానికి లేదు. నీవెంత స్తుతిస్తావో ఆ స్తుతుల మీద కృప కలిగిన దేవుడు దుర్గాల్ని కడుతూ ఉంటాడు. ఎవరి పేరు చెప్పి నువ్వు స్తుతిస్తావో వాళ్ళ చుట్టూ ఆయన దుర్గమును కడుతూ ఉంటాడు. ఎవరి సమస్య గురించి నువ్వు ప్రార్థిస్తూ ఉంటావో వారి చుట్టూ ఆయన దుర్గాన్ని కడుతూ ఉంటాడు. దైవజనుడా ఆ కృప నీకు ఇచ్చాడు. ఎంతోమంది బీదవాళ్ళు నీ దగ్గరికి వస్తున్నారు, ఎంతోమంది నలిగిపోయిన వారిని దగ్గరికి వస్తున్నారు, ఎంతోమంది చెరలో ఉన్న వారిని దగ్గరికి వస్తున్నారు, ఎంతోమంది వ్యాధిగ్రస్తులు వస్తున్నారు. ఏదో నాలుగు మాటలు బోధించేసి ఆమెన్ అనేసి వచ్చిన వాళ్ళ తలల మీద చేతులు పెట్టి ఇచ్చిన కానుకలు తీసుకొని జేబులో పెట్టుకొని దయచేసి రావద్దు, వాళ్ళకు విడుదల కలగాలి.
వాళ్ళకు విడుదల కలగాలి. ఆ కృపగల దేవుడు ఆయనకు ప్రతిగా నిన్ను నిలబెట్టుకున్నాడు. దయచేసి నీ దగ్గర ఆ విడుదల కార్యక్రమం జరగలేదంటే దేవుడు చాలా దుఃఖపడతాడు. పశ్చాత్తాపపడాలి. ప్రభుని కన్నీళ్లతో అడగాలి, నా జీవితంలో మార్పు దయచే ప్రభువా. నా ముందు ఎంతమంది ఉన్నారు, వారం వారం నా ముందు కన్నీరు కార్చే బిడ్డలు ఉన్నారు. పస్తులతో ఒక తల్లి చంకన ఒక బిడ్డను, చేతిలో ఒక బిడ్డను తీసుకొచ్చి, అయ్యా అప్పులైపోయాయ్యా, మా కోసం ప్రార్థించండి అని అంటే, కళ్ళుమై కళ్ళుమై అని చెప్పేది కాదు. ఆమెకు చెప్పండి, నీ అప్పుల భారం నుండి తొలగించేది నేను కాదు, దేవుడు అని చెప్పి నీ చేతనైన సహాయం చేసి స్తుతించమని చెప్పండి. ఆమెకు విడుదల కలిగేటట్లుగా చేయండి. నీవు చెప్పిన నీ నోటి మాట ప్రజల మధ్యలో స్థిరపడునట్లుగా ప్రభువును అడగండి. నన్ను పిలవండి, నన్ను పరిశుద్ధపరచండి, నన్ను సిద్ధపరచండి, నా చేతికి పనివ్వండి. మీరెక్కడ చెప్తే అక్కడ నేను చేస్తాను. ప్రజలకు విడుదల కావాలి, ప్రజల గుడ్డితనం పోవాలి, ప్రజల బంధకాల నుండి విడిపించబడాలి, ప్రజల కన్నీరు తుడవాలి, వారి జీవితంలో ఆనంద బాష్పాలు కలగాలి. వారికి కలిగిన విడుదల అనేకులకి చెప్పాలి. వారే మీకు సాక్షులై అనేక మందిని వారే నడిపించాలి. నేను కాపరి, వారు గొర్రెలు. ఆ గొర్రెలే పిల్లల్ని ఈనాలి, నేను వాటిని మేపాలి. నీ అభిషేకం ఎప్పుడూ నా తల మీద ఉండని ప్రభా, నీ అభిషేకం నా మీద ఉండని. అభిషేకం లేని వ్యక్తిగా నేనుంటే సాతానుడు నన్ను వాడుకుంటాడయ్యా. మీరు నన్ను వాడుకోవాలయ్యా. నీ అభిషేకం నా మీద ఇవ్వండి ప్రభా అని ఆయన పాదాల చెంత కన్నీరు కార్చాలి. నువ్వెన్ని గంటలు ప్రార్థిస్తావు అనేది కాదు ప్రాముఖ్యం, ఎన్ని రోజులు ఉపవాసం ఉంటా అనేది కాదు, అది కూడా కాదు ప్రాముఖ్యం. దేవునికి నీవెంత లోబడుతున్నావు అనేది ప్రాముఖ్యం. దేవుడికి చాలా ఇష్టమైంది లోబడేతనం, లోబడేతనం.